మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని మోసం చేసి వెళ్ళిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? మనం ఇష్టపడ్డ వాళ్ళు, ప్రేమించిన వారు దూరం అయితే ఆ బాధ వర్ణనాతీర్థం. ప్రేమించిన అమ్మాయి నిన్ను కాదు అనుకున్నప్పుడు, వద్దు అనుకున్నప్పుడు నువ్వు ధైర్యంగా ఉండు. వద్దు అనుకోని వెళ్ళిన వారి గురించి అస్సలు ఆలోచించకూడదు. వెళ్ళాలి అనుకున్న వాళ్ళని వెళ్ళనివ్వు. వెళ్ళాలి అనుకున్నప్పుడు వదిలేయడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఉండమని అడిగినా కూడా ఉండరు కాబట్టి. నిన్ను కావాలి అనుకున్న, నీతో జీవితం పంచుకోవాలనుకున్న అమ్మాయి నిన్ను వదిలి అస్సలు ఉండలేదు. నిజంగా ప్రేమించే అమ్మాయి నీతో ఎంతటి కష్టాన్ని అయినా ఓర్చుకుంటుంది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీకు తోడుగా ఉంటుంది. అన్ని కష్టాలలోనూ సంతోషాలలోనూ నీకు తోడుగా నీడలాగా ఉంటుంది. అవసరాల కోసం ప్రేమించిన అమ్మాయి అవసరం తీరాక నిన్ను వదిలేస్తుంది.
ఇలాంటి అమ్మాయిలు అవకాశం కోసం ఎదురు చూస్తారు. అవకాశం వస్తే చాలు వదిలేస్తారు. అమ్మాయి మోసం చేసిందని బాధపడకండి. ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. పెళ్లి చేసుకున్నాక తన గురించి తెలుసుకుని బాధపడటం కంటే పెళ్లికి ముందే తెలుసుకుని బాధపడటం మంచిది. ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని మీరు ఎలాంటి పిచ్చి పనులు చేసుకోకండి. ఎందుకంటే మీ మీద ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న మీ అమ్మనాన్న కోసమైనా ఆలోచించి మారడానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా అయితే మీ తల్లిదండ్రులు తట్టుకోలేరు. నువ్వు ప్రేమించిన అమ్మాయి కోసం నువ్వు నీ జీవితంని జీవితంని నాశనం చేసుకోకు. నిన్ను ప్రేమించే అమ్మాయి నీ జీవితంలోకి ఖచ్చితంగా వస్తుంది. ఆ నమ్మకంతోనే ఉండండి.